హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు కుర్మా. ఇది మనం చపాతీ, పూరి, పుల్కా, భగారా రైస్ అండ్ వెజిటేబుల్ పులావ్ ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది ఈ ఆలు కుర్మా వచ్చేసి. ఎస్పెషల్లీ వెజిటేరియన్స్కి ఆలు కుర్మా అనేది ఒక స్పెషల్. రొటీన్గా కర్రీస్ తిని విసుకొస్తుందా? అయితే ఇలా ఆలు కుర్మాతో ఏది చేసుకొని తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాంటి ఆలు కుర్మాని నేను చెప్పే కొలతలతో, నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ముందుగా ఇక్కడ నేను ఆలూని ఇట్లా ఉడికించుకొని పెట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇవి చిన్న ఆలూలు అయితే డైరెక్ట్గా ఉడికించుకోండి. ఇలా పెద్ద ఆలూలు అనుకో ఇట్లా హాఫ్ కట్ చేసుకొని ఉడికించుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇలా అంతా కుక్ అయిన తర్వాత వాటికి పైన ఉన్న తొక్కుని పీల్ చేసి ఇట్లా నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. ఇంత సైజు ముక్కలు, పెద్ద ముక్కలు కట్ చేయండి, మరీ చిన్నవి కట్ చేయకండి. అండ్ ఇప్పుడు మనం ఇందులోకి ఆలు కుర్మాలోకి పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. కొన్ని జీడిపప్పు, కొంచెం ఎండు కొబ్బరి అండ్ 2-3 టమోటాలు తీసుకొని ఇట్లా మెత్తని పేస్ట్లా కొంచెం వీలైతే ఒక 1 or 2 table spoon water అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం వాటర్ యాడ్ చేయలేదు. ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మెయిన్ ఆలు కుర్మాని ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని, ఇట్లా పెద్ద కడాయి, వెడల్పాటి కడాయిలో అయితే బాగా వస్తుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, 2 ఇలాచీ వేసి ఇవి కొంచెం జస్ట్ అట్లా ఫ్రై చేసి హీట్ చేసిన వరకు. నెక్స్ట్ ఇందులోకి మనం ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ 2 ఆనియన్స్ని సన్నగా చాప్ చేసి వేసుకుంటున్నాను. చాలా సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకోవడం వల్ల మనకి బాగుంటుంది. పెద్దగా కట్ చేయకుండా సన్నగా చాప్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో బాగా పచ్చిమిర్చి ఒక 3-4 పెద్దవి చీల్చి యాడ్ చేసుకొని ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అది కూడా ఆ పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసి ఇందులో నేను వచ్చేసి గ్రీన్ బఠానీ యాడ్ చేస్తున్నాను. ఇది కేవలం మీ ఆప్షనల్ మాత్రమే. బఠానీ అనేది యాడ్ చేసుకున్నా ఓకే, లేదంటే నార్మల్గా అయినా కుక్ చేసుకోవచ్చు వితౌట్ బఠానీతో. ఇక్కడ నేను వచ్చేసి ఫ్రోజన్ బఠానీ తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను. మీరు నార్మల్ బఠానీ అయితే కొంచెం సేపు బాగా ఉడికించుకొని కానీ లేదంటే ఎక్కువసేపు నానబెట్టుకొని యాడ్ చేసుకోండి. ఇందులో మనం ముందుగా మీ పేస్ట్ అనేది గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి ఇట్లా మనకి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి ఆ పేస్ట్ని. ఇట్లా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి అన్ని మసాలా, సాల్ట్, రుచికి తగ్గంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం, ధనియాల పౌడర్ అండ్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్, కొంచెం గరం మసాలా, ఇవన్నీ యాడ్ చేసి ఈ మసాలాలన్నీ మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి మనం కలుపుకుందాం.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ఇది కొంచెం జస్ట్ ఒక 2 to 3 minutes వరకు ఇలా బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనకి గ్రేవీకి తగ్గన్ని కుర్మాకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఒకసారి ఇలా అంతా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇంకొంచెం వాటర్ అనేది నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసి జస్ట్ ఇది ఒక ఉడుకు అనేది ఇట్లా చూడండి, ఇట్లా బబుల్స్ బబుల్స్ వచ్చే వరకు ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉన్నాయి కదా, ఆ ఆలు అన్నీ ఇందులోకి యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం ఆలు యాడ్ చేసిన తర్వాత మన కర్రీ అనేది ఇంకా ఎక్కువ వస్తుంది. మరీ వాటర్ వాటర్గా ఉంటే బాగోదు కర్రీ, కొంచెం థిక్గా ఉండాలి, గ్రేవీ గ్రేవీ థిక్గా. అలా మనం తయారు చేసుకుందాం. చూడండి ఇట్లా ఇది మనకు కుక్ అయ్యేసరికి దగ్గర పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఒక 5 మినిట్స్ ఇలా కుక్ అయిన తర్వాత ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు అంటుకోవచ్చు. ఇప్పుడు మనం ఫైనల్గా ఇందులోకి అన్నీ సరిపడినాయా లేదా ఉప్పు కారం మసాలాలు చెక్ చేసుకొని ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫైనల్గా మనం కొత్తిమీరని ఇలా గార్నిష్ చేసుకొని అండ్ ఇందులో మెయిన్ వచ్చేసి కసూరి మేతి. మనం కసూరి మేతి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇవి కూడా యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా అంతా మిక్స్ చేసుకొని ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. మన ఎంతో ఎమ్మి ఎమ్మి ఆలు కుర్మా మనకి రెడీ అయిపోయింది. ఇది ఎలా తిన్నా కానీ మనం ఈవెన్ నార్మల్ రైస్లోకి తిన్నా కానీ చాలా బాగుంటుంది ఈ ఆలు కుర్మా వచ్చేసి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా రీచ్ అవుతుంది. ఇలాంటి ఇంకేమైనా కొత్త కొత్త రెసిపీస్ మీకేమైనా కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో పింగ్ చేయండి, నేను డెఫినెట్గా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. Thank you for watching.